Hi friends, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అబ్బాయి అమ్మాయి పడుకున్నారు. సో ఇవాళ మ్యాటర్ ఏంటంటే, బెట్టింగ్ యాప్స్ చేయడం వల్ల, చేసే వాళ్ళ వల్ల అరికడదాం. వాళ్ళ వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు పాపం. ఈ బెట్టింగ్ యాప్స్ ఎందుకు చేస్తున్నారో తెలియట్లేదు. వీళ్ళు కోట్లు కోట్లు సంపాదించుకోవడానికి అన్నమాట. మనం బెట్టింగ్ యాప్స్ చేసే వాళ్ళని కొద్దిగా అరికడదాం వీడియోలు చేయడం వల్ల. ఈ వీడియో ఉద్దేశం అదే, మీరు తప్పుగా అనుకోకండి. బెట్టింగ్ యాప్స్ అనేది చాలా నేరం అండి. ఎవరైనా డబ్బులు పోగొట్టుకొని ఏదో దానికి దాచుకొని కూడబెట్టుకున్న డబ్బులు ఏదో రెట్టింపు అవుతాయని ఆశపడతారన్నమాట. ఇలాంటి వాళ్ళు చెప్పడం వల్ల, ఇన్ఫ్లుయెన్సర్ చెప్పడం వల్ల అదేటవుతాయంటే ఉన్న కాడికి పోతాయి, రోడ్డున పడిపోతారు. ఏం చేయాలో తెలియక ఆడి తల్లిదండ్రులతోని ఎవరితోని కూడా ఇబ్బంది అయిపోతుందని ప్రాణాల మీద తీసుకుంటారు అన్నమాట. దీన్ని మాత్రం మనం అరికడదాం.